నమస్తే దోస్తులు, అందరూ మంచిగున్నారా? పొద్దుగూకులు ఇంట్లోనే కూర్చొని బోరు కొట్టేసరికి ఈవినింగ్ టైంలో అలా బయటికి వెళ్ళి ఏమన్నా తినేసి వద్దామని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. బయటకంటే పెద్దగా ఎక్కడికి లేదు, మా ఇంటికి దగ్గరలోనే కొత్తగా బేకరీ పెట్టారంట.
లేండి.
ఇంకా దాంట్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. చూసారు కదా, ఇదే నేను చెప్పిన స్టార్ బేకరీ. ఇది కొత్తగా స్టార్ట్ చేశారు. పేరుకు తగ్గట్టే లైటింగ్స్ అంతా వేసేసి స్టార్స్ దగదగ మెరిసిపోతున్నాయి. మనకి ఇక్కడ ఎంట్రన్స్ లోనే కేకులు అయితే పెట్టేస్తున్నారు. అబ్బో, ఇక్కడ ఎవరో కేకులు మనకంటే బాగా చేస్తున్నారు. ఇదే ఎంట్రన్స్. లోపల చూడండి ఎన్ని రకాల స్నాక్స్ ఉన్నాయో. ఇంకా పోగానే మనకు ఇక్కడ మెనూ కార్డ్ అయితే కనిపిస్తుంది కదా. మీకు ఒకటి చెప్పనా, చిన్నప్పుడు మనం అమ్మ అమ్మమ్మ వాళ్ళతోటి ఏదైనా ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినప్పుడు మెనూ కార్డు తీసి బాగా చదివేసి ఏం కావాలి అంటే వెనిలా ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేవాళ్ళం. లేదా కూల్ డ్రింక్స్ ఏం కావాలి అంటే మళ్ళీ మెనూ కార్డు చదివి బాదం పాలు కావాలి అని చెప్పేవాళ్ళం కదా. మెనూ కార్డులో ఉండేదైతే చెప్పు, మనం మైండ్లో ఏది ఫిక్స్ అయి ఉంటే అదే చెప్పేవాళ్ళం. ఇక్కడైతే మేము పఫ్ ఆర్డర్ చేసాము. మేము ఆర్డర్ పెట్టుకుంది ఏదో తినకుండా నేను నా కొడుకులు ఆ షాప్లో ఇంకేం దొరుకుతాయి అని చెప్పి దిక్కులు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు నా కొడుకులు కాబట్టి. వీళ్ళు పఫ్ తినేసిన తర్వాత చాక్లెట్ మిల్క్ షేక్ని ఆర్డర్ పెట్టుకున్నారు. అది రావడానికి కొద్దిగా టైం పట్టిందన్నమాట. మనం బేకరీలోకి షాపుల్లోకి వెళ్ళినా తినే తక్కువ, ఫోటోలు వీడియోలు తీసుకునేది ఎక్కువ. ఇంకా మాటల్లోనే చాక్లెట్ మిల్క్ షేక్ అయితే వచ్చేసింది. వీళ్ళైతే తాగుతున్నారు. నేనైతే పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వారైతే తాగేసి బిల్లు కట్టడానికి అయితే వెళ్ళారు. మనం తినటానికి వచ్చేటప్పుడు తోసుకుంటూ ముందు వచ్చేస్తాం, కానీ బిల్లు కట్టేటప్పుడే ఇలా తొంగి తొంగి చూస్తుంటాం అన్నమాట. మొత్తానికైతే తిని బయటకైతే వచ్చేస్తాం. ఈ స్టార్ మధ్యలో మనం ఏం కనిపిస్తాం లేండి. ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. వస్తా వస్తా మా పిల్లలు ఉట్టి చేతులతో రాకూడదని చెప్పి ఈ క్రీమ్ పండ్లు అయితే పట్టుకొని వచ్చేసారు. ఇంకా తినైతే పడుకుని పోయినాం. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.